హాయ్, హలో, నమస్తే, స్వాగతం, సుస్వాగతం RAJESH JOSH ఛానల్లోనికి మీ అందరినీ కూడా హృదయపూర్వకంగా ఆహ్వానిస్తూ ఉన్నాను మిత్రులారా. బాగున్నారా అందరూ? మరి ప్రతిరోజు నేను పెడుతున్న వీడియోలను చూసి మీ స్పందనను కామెంట్స్ రూపంలో అందిస్తున్న అందరికీ కూడా మరొకసారి కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ, ఈ ఛానల్ని ముందుకు తీసుకెళ్లే బాధ్యత మీదే అని తెలియజేసుకుంటూ, నన్ను ప్రోత్సహిస్తున్న మీ అందరికీ ఇలాగే ఆదరించాలని కోరుకుంటూ ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, మరి కథ ఈసారి కథ తీసుకొచ్చాను. "పరోపకార్ ప్రజాసేవ". ఇది ఒక కామెడీ కథ. గతంలో హాస్యానందం అనే పత్రికలో ప్రచురింపబడింది. ఇది మిమ్మల్ని కూడా ఆకట్టుకుంటుందనే ఉద్దేశంతో ఇవాళ మీ ముందుకు తీసుకొస్తున్నాను. తప్పకుండా మీ అభిప్రాయాలను నాకు కామెంట్స్ రూపంలో తెలియజేస్తారు కదా, నేను ఎదురు చూస్తూ ఉంటాను మిత్రులారా. "పరోపకార్ ప్రజాసేవ". ఈయన మళ్ళీ ఏదో కొంప ముంచినట్టున్నారు అనుకుంటూ గబగబా వీధి గుమ్మంలోకి వచ్చింది పావని. ఏమైందండి? భర్తను అక్కడున్న ఓ పదిహేడేళ్ల కుర్రాడిని మార్చి మార్చి చూస్తూ అడిగింది. ఏమీ లేదు, నువ్వేమీ గాబరా పడిపోకయ్యా, మరో అరగంట కల్లా మీ నాన్న మిలిటరీ మనిషిలా చకచకా నడిచేస్తాడు. ఆ కుర్రాడిని ఇక వెళ్ళమన్నట్టుగా తల ఊపుతూ చెప్పాడు పరోపకార్. మీరు ఆగండి, అసలు ఏమైందమ్మా? ఆ కుర్రాడిని అడిగింది పావని. నాన్నగారు నడునొప్పితో బాధపడుతున్నారండి. నిన్న సాయంత్రం నుంచి అంకులు ఏదో ట్యాబ్లెట్ వేసుకోమని చెప్పారట. రాత్రి అన్నం తిని అది వేసుకుని పడుకున్నారు. ఉదయం నుంచి మంచం మీద నుంచి లేవలేకపోతున్నారండి, దిగాలుగా చెప్పాడు ఆ అబ్బాయి. అయ్యో, నడుం నొప్పి తగ్గలేదా? లేదాంటీ, అంకుల్కి ఫోన్ చేస్తే అదే తగ్గిపోతుందిలే అన్నారు. ఓ పని చేయమ్మా, డాక్టర్ని పిలవండి, అంకుల్ చెప్పిన మాత్ర ఇక ఆపేయండి, అది పనిచేసి ఉండకపోవచ్చు. అవునాంటీ, ఈ పని ముందే చేసి ఉండాల్సింది, కోపంగా పరోపకార్ వైపు చూస్తూ అన్నాడు ఆ కుర్రాడు. నేను కూడా నా నడుం నొప్పి వచ్చినప్పుడల్లా అదే వాడుతున్నా అబ్బాయి, నసిగాడు పరోపకార్. మీరు వాడితే ఆయనకి అదే పని చేయాలని లేదు కదా, నువ్వు త్వరగా వెళ్ళి డాక్టర్ని పిలుచుకుని వెళ్ళు బాబు, ఆ కుర్రాడికి చెప్పింది పావని. విసుగ్గా ప్రభాకర్ని చూస్తూ విసురుగా వెళ్ళిపోయాడు ఆ కుర్రాడు. నలభై ఏళ్ల వయసు వచ్చింది కానీ మీ బుద్ధి మాత్రం ఏమైపోతుందో నాకు అర్థం కావడం లేదండి, కోపంగా భర్తను చూస్తూ చెప్పింది పావని. ఇప్పుడు ఏమైంది పావని? మరి కాసేపటికి ఆ మూర్తి నడుం నొప్పి తగ్గి చక్కా లేచి నించుంటాడు, కావాలంటే చూడు. అసలు అందరికీ ఉచిత వైద్య సలహాలు ఇవ్వమని ఎవరు చెప్పారు మీకు? ఆ మూర్తి గారికి ఇదివరకు నడుం కూడా పోయినట్టే అనిపిస్తోంది నాకు. రేపొద్దున్న మీరు ఇచ్చిన మాత్ర వల్లనే ఇలా అయ్యిందని పోలీస్ కేసు పెడితే ఏం చేస్తారు మీరు? కోపంతో పాటు పావని స్వరం కూడా తీవ్రమైంది. పోలీసు కేసా పాడా? ఆ మాత్రలు ఎవరికైనా మందుల షాప్ వాడు అమ్ముతాడు. అవేమైనా నిద్ర మాత్రలే ఏంటి? పైగా నిజంగానే నడుం నొప్పికి నాకు ఇదివరకు పనిచేసిన మాత్రలే అవి, ఎదురుదాడికి ప్రయత్నించాడు పరోపకార్. చక్కగా ఉద్యోగం చేసుకోక మీకు ఎందుకు ప్రజాసేవ చెప్పండి? పైగా ప్రమాదకరం కూడా. అదే స్థాయిలో అతని దాడిని ఎదుర్కొంది పావని.
నేనేమీ అల్లాటప్పాగా మందులు చెప్పడం లేదు. అవసరమైతే ఆ మెడికల్ షాప్ అప్పారావుని అడిగే చెప్తున్నాను. పైగా ఈ మధ్య మెడికల్ గైడ్ కొన్నాను కదా, అందులో అన్ని రకాల మందులు ఎందుకు పనిచేస్తాయో కూడా వివరాలు ఉన్నాయి. నీకేం భయం లేదులే అభయం ఇస్తూ చెప్పాడు పరోపకార్. మీరేం డాక్టర్ చదువు వెలగబెట్టలేదు కదా, మనకి ఎందుకు వచ్చిన గొడవ చెప్పండి, మళ్ళీ నచ్చ చెప్పే ప్రయత్నం చేసింది పావని. ఏమీ కాదులే పావని, ఏదో నాకు వీలైనంత వరకు ఇదొక ప్రజాసేవ. ప్రజాసేవ ప్రాణాల తీత. మన ప్రాణాల మీదకి వచ్చేటట్టుగా ఉన్నారు ఎప్పుడో మీరు. నువ్వంత భయపడకలే కానీ తలనొప్పిగా ఉంది, కొంచెం టీ ఇద్దు మాట మార్చేశాడు పరోపకార్. ఎలా నా నోరు మాత్రం మూయించేస్తారంటూ విసురుగా లోపలికెళ్ళింది పావని. మరొక రోజు, ఏడమ్మా మీ ఆయన ఆఫీస్కి వెళ్ళిపోయాడా అరుస్తూ వచ్చింది పక్కింటి జానకమ్మ పిన్నిగారు. ఏమైంది పిన్నిగారు ఆమెకు ఎదురెళ్ళి అడిగింది పావని. ఏం కావాలి, పసిపిల్లాడని కూడా చూడకుండా ఏదో ఒకటి చెప్పేయడమేనా, మీ ఆయనకు అసలు జాగ్రత్త లేదమ్మాయి గద్దించింది జానకమ్మ. ఎవరికైనా ప్రమాదమా భయంతో గుటకలు మింగింది పావని. మా మనవడు నానిగాడికి అమ్మాయి, ఇప్పుడే ఆసుపత్రి నుంచి వస్తున్నాం. డాక్టర్ గారు మా అందరినీ ఎడాపెడా తిట్టిపోశారు. మా అదృష్టం బాగుండబట్టి పిల్లాడికి ఏమీ కాలేదు. అసలు ఏమైంది పిన్ని గారు? మళ్ళీ భర్త ఏం కొంప ముంచాడో అని పావనికి ఆదుర్దా తగ్గటం లేదు. ఉదయం నానిగాడు మీ ఇంటికి వచ్చి మీ ఆయన ఎవరికో ఏవో మందులు వాడమని సలహా ఇస్తుండడం చూసి తనకు తలనొప్పిగా ఉందని చెప్పాడట. మీ ఆయనేమో అమృతాంజనం వాడమని చెప్పి ఆఫీస్కి వెళ్ళిపోయాడట. వీడేమో దాన్ని వేలుతో తీసుకుని సీసాడు మందు నాకేశాడట. ఆ తర్వాత ఇంటికి వచ్చి కారం కారం అని గోల, అంతలోనే రెండు మూడు వాంతులు. చాలా గాభరా పడిపోయాం. వెంటనే డాక్టర్ దగ్గరికి తీసుకెళ్ళిపోయాం కాబట్టి సరిపోయింది. అయ్యో పిన్ని గారు, పాపం నానిగాడు చాలా ఇబ్బంది అయిపోయింది మీ అందరికీ నొచ్చుకుంటూ చెప్పింది పావని. ఇబ్బంది అన్నది చిన్న పదం. నానిగాడి కడుపులో ఉన్న అమృతాంజనాన్ని అంతా బయటకు కక్కించేసరికి తలప్రాణం తోకలోకి వచ్చింది అంత పెద్ద డాక్టర్ గారికి కూడా. అంతసేపు బిక్కుబిక్కుమంటూ మేము ఎంత కంగారు పడ్డామో తెలుసా? మొక్కని దేవుడంటూ లేడు అసలు. అయినా మీ ఆయనకి ఇలా అందరికీ ఉచిత సలహాలు ఇవ్వమని ఎవరు చెప్పారమ్మా? పిల్లికి చెలగాటం ఎలక్కి ప్రాణ సంకటం అన్నట్టుంది అతని వరుస రుసరుసలాడింది జానకమ్మ. నేను చెబుతూనే ఉన్నా పిన్నిగారు, అయినా ఆయన వినటం లేదు. నీలాగా సౌమ్యంగా చెబితే వినడు, కానీ సాయంత్రం నేను వచ్చిస్తానుండు ఒక్క సరైన డోసు కోపంగా చెప్పి వెళ్ళిపోయింది జానకమ్మ. డాడీ, నీ మెడికల్ అడ్వైజులు ఇవ్వడం ఆపవా? పదిహేడేళ్ల కొడుకు ప్రజ్వల్ కోపంగా అడిగాడు పరోపకారిని. ఇప్పుడు ఏమైందిరా? కొడుకును అడిగింది పావని. పరోపకారి మాత్రం తాపీగా పేపర్ చదువుతూ కూర్చున్నాడు. ఏం కావాలి? నిన్న మీ స్కూల్కి ఫీజు కట్టడానికి వచ్చారు కదా? అవును. అక్కడ ఫీజు కట్టించుకునే ఆవిడకి ఏదో మందు పేరు చెప్పారట. ఈవేళ ఆవిడకి సీరియస్ అయ్యి హాస్పిటల్లో ఉంది. ఏం మందు చెప్పారండి? గాబరాగా భర్తను అడిగింది పావని. నేను వెళ్ళేటప్పటికీ బల్ల మీద తలవాల్చి పడుకుంది ఆవిడ. ఏంటని అడిగితే కళ్ళు తిరుగుతున్నాయని చెప్పింది. బీపీ తగ్గడానికి ఏ ట్యాబ్లెట్ వేసుకోవాలో చెప్పానంతే. అసలు ఆవిడకి బీపీనో కాదో మీకు ఎలా తెలుసు డాడీ? ఎందుకు మీకు తోచిన ట్యాబ్లెట్ పేరు చెప్పేయడం? ఏమన్నా అయితే? ప్రజ్వల్ ఆవేశంగా అడిగాడు. బీపీ మాత్రకి ఏమీ అయిపోదురా ప్రజ్వల్, ఈవిడికి ఇంకేదో ప్రాబ్లం ఉండి ఉంటుంది నిదానంగా చెప్పాడు పరోపకార్. మీకు అన్నీ తెలిసినట్టే డాక్టర్లా బిల్డప్ ఇచ్చి మరీ చెప్పేస్తారు డాడీ. ఈవేళ నన్ను తన రూమ్లోకి పిలిచి ప్రిన్సిపల్ గట్టిగా చీవాట్లు వేసేశారు. ఆవిడ భర్త స్కూల్కి వచ్చి ప్రిన్సిపల్ని కడిగేశారట. ఆ కోపం అంతా నా పైన చూపించి మరీ తిట్టారు. ఆవిడ చాలా సీరియస్ అయిపోయిందట. కోపాన్ని అదుపులో పెట్టుకునేందుకు విఫల ప్రయత్నం చేస్తూ చెప్పాడు ప్రజ్వల్. అంత సీరియస్ ఎందుకు అయిందబ్బా? తలగొక్కున్నాడు పరోపకార్. ఆవిడ ప్రెగ్నెంట్ అంటే డాడీ, కోపంగా చెప్పి తన రూమ్ వైపు వెళ్ళిపోయాడు ప్రజ్వల్. గమనించలేదు పావని, నేను మాట్లాడేటప్పుడు ఆవిడ కూర్చుని ఉంది కదా, టేబుల్ అడ్డంగా ఉన్నట్టుంది సర్దుకున్నాడు పరోపకార్. గుడ్లు రుముతూ చూసింది భర్తను పావని. మరొక రోజు పావని ఆఫీసు నుంచి వస్తూనే బిగ్గరగా కేక పెట్టాడు పరోపకార్. ఏమైందండి? లోపల నుంచి పరుగులాంటి నడకతో వచ్చింది పావని. మళ్ళీ చుట్టుపక్కల ఎవరికేమైందో అని ఆమె భయం ఆమెది మరి. ఇవిగో స్వీట్స్ ఆనందంగా అందిస్తూ చెప్పాడు పరోపకార్. ఏంటో విశేషం? భయం నుంచి తేరుకొని అడిగింది పావని. ఎంతో కాలంగా వేధిస్తున్న మా బాస్ తన మెడ నొప్పి నేను వాడమన్న మాత్రతో చిటికలో ఎగిరిపోయిందట. అందుకని స్వీట్స్ ఇచ్చాడు. నిజమే? నమ్మలేనట్టు కళ్ళు తేలేసింది పావని. అవును, అక్షరాల నిజం పావని. సాయంత్రం స్టాఫ్ అందరినీ పిలిచి మీటింగ్ పెట్టి కూర్చోబెట్టి మరీ నాకు thanks చెప్పాడు బాస్, ఉత్సాహంగా చెప్పాడు పరోపకార్. అసలు పూర్తిగా తగ్గిపోయిందో లేదో చూసుకున్నాడో లేదో ఆయన, ఇంకా సందేహంగానే చెప్పింది పావని. నాకు ఆయన ప్రాబ్లం చెప్పడం, నేను ఆయనకు సలహా ఇవ్వడం చిటికలో జరిగిపోయాయి ఉక్రోషంగా చెప్పాడు పరోపకార్. అయితే మీ చేతి మాత్ర బాగానే పనిచేసిందన్నమాట. నమ్మడానికి బలవంతంగా ప్రయత్నిస్తున్నట్టుగా ఉంది ఆమె స్వరం. చేతి మాత్ర కాదు, నోటి మాత్ర. అంటే నోటితో చెప్పిన మాత్ర. భార్య మాటలను గర్వంగా సరిచేశాడు పరోపకార్. అయినా నాకు డౌట్ అండి. పెనుభూతం లాంటి తన అనుమానాన్ని అడిగేందుకు ఉద్యుక్తురాలైంది పావని. నీకెప్పుడు వైద్యమనే నా ప్రజాసేవ మీద డౌటేగా? ఏంటది? చిరాగ్గా అడిగాడు పరోపకార్. ఈసారి మీ సలహా అంత చక్కగా ఎలా పనిచేసింది? సాధారణంగా మన మీదకు దండయాత్రలు జరిపే వాళ్లే కదా మీ సలహాలను అందుకున్న వాళ్ళందరూ. ఈసారి సీను ఇలా రివర్స్ అయిందేంటి? కొంచెం భయపడుతూనే తన సందేహాన్ని వెలిబుచ్చింది పావని.
సీన్ రివర్స్ అవ్వడం అన్న ప్రయోగం నెగిటివ్ వాటికి వాడాలే, ఇలా శుభం జరిగినప్పుడు కాదు. తన ఉత్సాహంపై నీళ్లు చల్లేందుకు దీక్షగా ప్రయత్నిస్తున్న భార్యపై కోపం తెచ్చుకున్నాడు పరోపకార్. సరే సరే, కంగ్రాట్స్ అండి. ఇంతకు మీ విజయం వెనుక ఉన్నది ఎవరో తెలుసుకోవచ్చా? చాటంత ముఖం చేసుకుని చెప్పింది పావని. అడుగడుగునా నన్ను వెనక్కి లాగే నువ్వు మాత్రం కాదులే, కసిగా చెప్పాడు పరోపకార్. మరి? చిన్నబుచ్చుకుని అడిగింది పావని. ఇదిగో ఇది సరికొత్త మెడికల్ గైడ్, విజయగర్వంతో కన్నులు ఎగరేస్తూ చెప్పాడు పరోపకార్. ఉండండి, టీ తెచ్చిస్తాను అంటూ మూడి మూతి మూడు వంకరలు తిప్పుతూ ముందుకు అడుగేసింది పావని. పావని, పావని! అర్ధరాత్రి వేళ పావనిని గట్టిగా తట్టి లేపాడు పరోపకార్. ఉలిక్కిపడి కళ్ళు తెరిచింది పావని. కడుపును చేత్తో పట్టుకుని మెలికలు తిరిగిపోతున్నాడు పరోపకార్. ఏమైందండి? కంగారుగా అడిగింది పావని. ఏమో తెలియడం లేదు, గంట నుంచి ఒకటే మోషన్స్, ఇప్పటికి ఆరు అయ్యాయి. మళ్ళీ కడుపును చేత్తో గట్టిగా పట్టుకుని చెప్పాడు ప్రభాకర్. ఉండండి, లేపి అంబులెన్స్కి ఫోన్ చేసి ప్రజ్వల్ని లేపుతాను. గబగబా పరుగు తీసింది పావని. అరగంటలో వాళ్ళు ముగ్గురు హాస్పిటల్కి చేరుకున్నారు. తెల్లవారేదాకా ఐసీయూలోనే ఉంచారు పరోపకార్ని. ఆరు గంటలకు డాక్టర్ ఐసీయూలోంచి బయటకు వచ్చి చెప్పాడు, ప్రాణాపాయం తప్పింది. అతని ముఖం చాలా గంభీరంగా ఉంది. సంతోషంగా ఒకరి ముఖాలు ఒకరు చూసుకుని నిట్టూర్చారు పావని, ప్రజ్వల్. రెండు చేతులు జోడించి డాక్టర్కి నమస్కరించింది పావని. రాత్రి ఏమైంది? పావన్ని ప్రశ్నించాడు డాక్టర్. కొంచెం కడుపులో నొప్పిగా ఉందన్నారండి. డాక్టర్ దగ్గరికి వెళ్ళలేదా మరి? ఆయన ఆయనకు అలాంటి అలవాటు ఎప్పుడూ లేదండి. మరి? డాక్టర్ ముఖంలో ఆగ్రహం తాండవించింది. ఆయనే ఏదో ఒక మాత్ర చూసి వేసేసుకుంటారు. అతను డాక్టర్ కాదుగా. డాక్టర్ భ్రుకుటి ముడిపడింది. కాదు కానీ చాలా మందులు నాకు తెలుసు అంటారండి, పావని చెప్పింది. ఎలా తెలుసు? మందుల షాపులో పనిచేస్తాడా? కాదండి, మా చుట్టుపక్కల అందరికీ ఆయనే మందులు ఇస్తూ ఉంటారు. అతని అన్నదమ్ములు ఎవరైనా డాక్టర్లా? కాదండి, ఎప్పటి నుంచో ఆయన స్టడీ చేసి మందులు ఇస్తున్నారు. ఏం స్టడీ చేస్తున్నాడు? డాక్టర్లో అసహనం పెరిగిపోతుంది. మెడికల్ గైడ్ అండి, దాని ఆధారంగానే అందరికీ వైద్య సలహాలు ఇస్తారు. అందుకే అసలు ఏం మందు మింగాడో తెలిసి చావక అర్ధరాత్రి నుంచి నాకు చచ్చే చావు అయింది. మీ ఆయన సొంత వైద్యం ఎంత త్వరగా ఆపితే అంత మంచిది అందరికీ. అంతవరకు అణిచిపెట్టుకున్న ఆగ్రహం కట్టలు తెంచాడు డాక్టర్. అయ్యో, మరి ఎలా కాపాడారు సార్? ప్రశ్నించింది పావని. విపరీతంగా మోషన్స్ అయిపోవడంతో అతనికి నీరసంతో స్పృహ తప్పిపోయాడు. మూడు సెలైన్ బాటిల్స్ ఎక్కాక కానీ తెలివి రాలేదు. వచ్చాక ఏం వేసుకున్నాడో అతన్ని అడిగాం. అది తెలిసాక కానీ మాకు ఎలా వైద్యం చేయాలో అర్థం కాలేదు. డాక్టర్ కంఠం కోపాన్ని ఇంకా కక్కుతూనే ఉంది. ఏం వేసుకున్నారు డాక్టర్? మోషన్స్ తగ్గడానికి బదులుగా అవ్వటానికి మాత్రలు.
అయ్యయ్యో, ఎలాగైనా ఈయన అలవాటు మాన్పించాలి డాక్టర్. ప్రజాసేవ అంటూ ఇలా అందరికీ వైద్య సలహాలు చెప్పి కొంపలు ముంచేస్తున్నారు. మీ దయ వల్ల ఆయన ప్రాణాలు దక్కాయి కళ్ళొత్తుకుంది పావని. ఎక్కడమ్మా మీ ఆయన? తలెత్తి చూసేసరికి కోపంగా చూస్తూ పరోపకార్ బాస్ కనిపించాడు, ఒకవైపుకి వంకరపోయిన మెడతో. ఓ my God అనుకుంటూ డాక్టర్ అని గావు పెకాకు పెట్టింది పావని. ధన్యవాదాలు.